అందరికీ నమస్కారం. నేను మీ పిఆర్కే మాస్టర్. గతం పోయింది, భవిష్యత్ ఇంకా రాలేదు. కానీ నువ్వు ఈ క్షణంలో ఎందుకు మనస్ఫూర్తిగా ఆనందించలేకపోతున్నావు? జరిగిపోయిన మాటలు, చేసిన తప్పులు రోజూ మన మనసులో తిరుగుతూనే ఉంటాయి. ఇంకా జరగని రేపటి గురించి భయంతో నిద్ర కూడా పట్టదు. ఈ రెండింటి మధ్యలో మన చేతిలో ఉన్న ఏకైక నిజం ఈ క్షణం నిశ్శబ్దంగా జారిపోతుంది. ఒక తల్లి తన కొడుకుతో కలిసి కూర్చుంది. కొడుకు మాట్లాడుతున్నాడు, నవ్వుతున్నాడు. కానీ తల్లి మనసులో మాత్రం నిన్న అతనితో చిన్న తగాదా అయ్యి గట్టిగా అరిచింది. రేపు వాళ్ళ అబ్బాయి ద్వేషభావంతో తనను పట్టించుకోడేమో అనే ఆలోచనలోనే ఉండగానే కొడుకు ఒక మాట అన్నాడు, అమ్మా, నువ్వు నా మాటలు వినడం లేదా? ఆ క్షణం ఆమెకు అర్థమైంది, తాను ప్రేమించే కొడుకుని ఎదురుగానే ఉంచుకొని తనతో ఆనందించాల్సిన ఆ క్షణాన్ని కోల్పోయానని. గతం మన చేయి దాటిపోయింది, భవిష్యత్తు మన చేతుల్లోకి ఇంకా రాలేదు. మన చేతుల్లో ఉన్నది ఒక్కటే, ఇప్పుడు ఈ క్షణం. ఈ రోజు నీతో ఉన్న వాళ్ళను ఈ క్షణంలో ప్రేమించు, ఈ క్షణంలో జీవించు. ఎందుకంటే వర్తమానాన్ని అనుభవించిన వాడే నిజంగా హ్యాపీగా ఉండగలడు. Thank you.